అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి.
నాలో ఉన్న అవిద్య అనే అజ్ఞాన చీకటిని పోగొట్టగల జ్ఞానమనే సూర్యుడు ఉదయించు ద్వీపనగరివి. అనగా జ్ఞానమనే కాంతి స్వరూపిణివైన నీ నుంచి అజ్ఞాన చీకటిని పోగొట్టగల ఎందరో సూర్యుల ఉత్పత్తి జరుగుతున్నది. బద్ధకస్తులకు, మందబుద్ధి కలవారికి చైతన్యమనే పుష్పగుచ్చము నుండి నిరంతరము ప్రవహించే అమృతధారవు. దరిద్రులకు సంపదనిచ్చే చింతామణుల మాలవు. ఆదివరాహపు కోర సాగరము నుండి భూమిని పైకెత్తినట్టు సంసారమనే సాగరంలో మునిగి ఉన్న జీవులను పైకెత్తి రక్షింతువు. అవిద్యానామంతస్తిమిర మిహిర ద్వీపనగరి. సముద్రపు ఒడ్డున నిలబడి సూర్యోదయం చూచినప్పుడు సముద్రములో నుండి పైకి సూర్యుడు వస్తున్నట్టు కనబడుతుంది. అంటే సముద్రపు మధ్యలో ఒక మహాకాంతివంతమైన ప్రదేశం, అంటే ఒక కాంతివంతమైన ద్వీపం ఉండి ఆ ద్వీపము నుండి సూర్యుడు వచ్చుచున్నాడు అని భావన. సముద్రపు మధ్యలోని మహాకాంతివంతమైన ప్రదేశమును మిహిర ద్వీప నగరము అని శంకర భగవత్పాదులు సమన్వయపరిచారు. అజ్ఞానాంధకారము తొలగిపోవాలంటే జ్ఞానమనే మహాకాంతి కావాలి. ఆ మహాకాంతి సూర్యుని కన్నా మహా తేజోవంతమైనదై ఉండాలి. కనుక అమ్మవారు అజ్ఞానాంధకారము తొలగించే సూర్యుని కన్నా గొప్ప కాంతివంతమైన సూర్యుడు వచ్చు ప్రదేశమైన మిహిరద్వీప నగరము వంటిది అని శంకర భగవత్పాదులు చెప్తున్నారు. జడానాం చైతన్య స్తబక మకరంద శృతిజ్జరి. జడులు అనగా సోమరులు, అలసత్వం కలవారు, మందబుద్ధులు, చురుకుతనం లేనివారు అని అర్థం. ఇటువంటి వారిని చైతన్యవంతులుగా చేయుటకు అమ్మవారి పాదపద్మాలకు అంటిన ధూళికణం చాలు. పుష్పగుచ్చము నుండి నిరంతరము చైతన్యధారగా వెలువడు తేనె ప్రవాహం వంటిది అమ్మవారి కారుణ్యం. అమ్మవారి కారుణ్యమే చైతన్యధార అయిన తేనె ఔషధమై సోమరులు, అలసత్వం కలవారు, మందబుద్ధులు, చురుకుతనం లేని వారిని సకల కార్యనిర్వహణా సమర్థులుగాను సర్వ విద్యా పారంగతులుగాను మారుస్తుంది, ప్రయోజకులను చేస్తుంది. దరిద్రాణం చింతామణి గుణనికా జన్మ జలదౌ.
చింతామణి అనే పదానికి అర్థం కోరికలను తీర్చే రత్నము లేదా చింతలను తొలగించే రత్నము. దరిద్రుల పట్ల అమ్మవారి పాద పద్మాలకు అంటిన ధూళికణము చింతామణుల మాల వంటిది. ఈ మాలలో ఎన్ని చింతామణులు ఉంటాయో తెలపడానికి గుణనిక అనే పదాన్ని ఉపయోగించారు. గుణనిక అనే మాటకు అర్థం తెలియాలంటే కటపయాది సంఖ్యా పద్ధతి తెలియాలి. క, ట, ప, య అనే అక్షరాలను ఉపయోగించి సంఖ్యలను సూచించే పద్ధతిని కటపయాది సంఖ్యా పద్ధతి అంటారు. ఇది ప్రాచీన భారతీయ విధానం. సంఖ్యలను పదాల ద్వారా లేదా శ్లోకాల ద్వారా సులువుగా గుర్తుపెట్టుకోవడానికి ఈ పద్ధతిని వాడతారు. శాస్త్రీయ సంగీతంలో మేళకర్త రాగాల సంఖ్యను కనుగొను సూత్రమునకు కటపయాది సంఖ్య అనే పేరు. కటపయాది సంఖ్యా పద్ధతిని నేర్పే పట్టిక. ఈ పట్టికలో మొదటి వరుసలో ఒకటి నుంచి తొమ్మిది వరకు, తర్వాత సున్నాను వరుసగా రాసి ఒకటికి క్రిందుగా క, దాని క్రింద ట, దాని క్రింద ప, దాని క్రింద య, నిలువు పద్ధతిలో క, ట, ప, య అనే అక్షరాలు రాసి క తరువాత వచ్చిన అక్షరాలను వరుస క్రమంలో క పక్కగా రాసుకుంటూ వెళ్ళాలి, పట్టికలో చూపించిన విధంగా. ఈ విధంగా పట్టిక తయారైన తరువాత మనకు కావలసిన గుణనికా పదంలో నిగూఢంగా దాగి ఉన్న సంఖ్యను కనుక్కోవాలి. గుణనికా పదంలో గ, అణ, నా, క అనే నాలుగు అక్షరాలు ఉన్నాయి. గాకు సంబంధించిన సంఖ్య మూడు, అణాకు సంబంధించిన సంఖ్య ఐదు, నాకి సంబంధించిన సంఖ్య సున్నా, కాకి సంబంధించిన సంఖ్య ఒకటి. గుణనిక అను పదము మూడు ఐదు సున్నా ఒకటి సంఖ్యను తెలియజేస్తుంది. కటపయాది సంఖ్యా పద్ధతికి సంబంధించిన మరో అనుబంధ సూత్రం అంకానాం వామతో గతిః. సంస్కృతమునందు అంకెలను కుడి నుండి ఎడమ వైపుకు చదవాలి. వామతో అంటే కుడి నుండి, గతిః అంటే ప్రయాణము లేదా కదలడము అని అర్థం. గుణనికాలోని మూడు ఐదు సున్నా ఒకటి సంఖ్యను ఇప్పుడు మనం రాసే పద్ధతిలో ఎడమ నుండి కుడికి వ్రాస్తే ఒకటి సున్నా ఐదు మూడు అవుతుంది. చింతామణి గుణనిక అంటే వెయ్యి యాభై మూడు చింతామణుల సంఖ్య గల మాల. వెయ్యి యాభై మూడు ఎందుకు అంటే లలితా సహస్రనామాలు వెయ్యి యాభై మూడు.
వెయ్యి నామాలకు యాభై మూడు ఎక్కువ ఎలా వచ్చాయి అంటే, ఉదాహరణకి అజాజైత్రి అనే ఆరు వందల అరవై మూడో నామాన్ని అజా జైత్రి అని విడదీసి చదివే పద్ధతి కూడా ఉంది. ఇలా వెయ్యి నామాలు వెయ్యి యాభై మూడు అవుతాయి. ఒక్క చింతామణి ఎంతటి దరిద్రంనైనా పోగొట్టగలిగినప్పుడు వెయ్యి యాభై మూడు చింతామణులు ఎంతటి ధర్మబద్ధమైన కోరికనైనా ఖచ్చితంగా తీర్చగలవు. జన్మ పదము సంసారమును సూచిస్తుంది. జలధి అనగా సముద్రం, జన్మ జలధి అనగా సంసార సాగరం అని అర్థం. వెయ్యి యాభై మూడు చింతామణులు అంటే లలితా సహస్రనామాలు ఎంతటి దరిద్రుడనైనా సంసార సాగరం నుంచి బయట పడవేయగలవు. నిమగ్నానాం దంష్ట్రా మురరిపు వరాహస్య భవతి. ఆదివరాహమూర్తి కోర సముద్రంలో దిగబడిన భూమిని పైకి తీసి రక్షించినట్టు అమ్మవారి పాదపద్మ పరాగ లేశము సంసార సాగరమున మునిగి ఉన్న జీవులను పైకి తీసి ఉద్ధరిస్తుంది. అనగా తాపత్రయాది లంపటములకు అతీతముగా జీవులను అనుగ్రహించి ఉద్ధరించునని భావము. ఈ ఒక్క శ్లోకం చాలు అని శ్లోక వివరణ విన్నప్పుడు అనిపిస్తుంది. కానీ ఎంత తవ్వినా తరగని నిధి వంటిది సౌందర్యలహరిలోని ప్రతి శ్లోకం.